ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత వైమానిక దళాలు జరిపిన మెరుపు దాడులపై పాకిస్తాన్ గంటకో మాట మారుస్తోంది. ఆర్మీ నోట ఓ మాట, ప్రధాని నోట ఇంకో మాట రావడంపై ఇప్పటికే నవ్వుల పాలవుతున్న పాకిస్తాన్ తాజాగా పాకిస్తాన్ రక్షణ మంత్రి వ్యాఖ్యలతో మరింత అబాసు పాలైంది. అత్యంత బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి పాకిస్తాన్ రక్షణ మంత్రి మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరిని నవ్వు తెప్పిస్తోంది. ఇంతకీ అతను ఏం మాట్లాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. భారత్ ను తిప్పికొట్టేందుకు పాక్ వైమానిక దళం సిద్ధంగానే ఉంది. అయితే రాత్రి వేళ చీకటిగా ఉండడంతో మాకు స్పందించే అవకాశం లేకపోయింది అని పర్వేజ్ ఖటక్ పేర్కొన్నాడు. ఇవాళ ఉదయం భారత దళాలు తమ భూభాగంలోకి వచ్చి దాడులకు ప్రయత్నించాయని, అయితే తాము ధీటుగా స్పందించడంతో వెనక్కి వెళ్లిపోయాయని పాక్ ఆర్మీ ప్రతినిధి ఆసిఫ్ గఫూర్ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే మధ్యాహ్నానికే పాకిస్తాన్ మాట పూర్తిగా మారిపోయింది. అసలు భారత్ చెప్తున్నట్లుగా వైమానిక దాడులు జరగనే లేదని, ఎలాంటి నష్టం కూడా వాటిల్లలేదని పాకిస్తాన్ జాతీయ భద్రతా మండలి పేర్కొంది. మరోవైపు సరైన సమయం స్థలం చూసి భారత్ ను తిప్పికొట్టేందుకు సిద్ధమంటూ పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పేర్కొన్నాడు. పల్వామా ఉగ్రదాడికి కారణమైన పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ప్రధాన శిబిరాలపై ఇవాళ ఐఏఎఫ్ దళాలు సరిహద్దు దాటి మరీ విరుచుకుపడిన సంగతి తెలిసిందే. మిరాజ్ టూ థౌజండ్ యుద్ధ విమానాలు కేవలం నిమిషాల వ్యవధిలోనే లక్ష్యాలను ఛేదించిన ఐఏఎఫ్ తన సత్తాను మరోసారి చాటుకుంది. పాకిస్తాన్ సైన్యం ఉగ్రవాదులు తేరుకునే లోపే ఐఏఎఫ్ యుద్ధ విమానాలు పని ముగించుకొని తిరిగి వెనక్కి వచ్చాయి. ఈ దాడిలో జైషే చీఫ్ మసూద్ బావమరిది యూసుఫ్ తో సహా మూడు వందలకు పైగా ఉగ్రవాదులు, కమాండర్లు, ట్రైనర్లు హతమైనట్టుగా మన నిఘా వర్గాల సమాచారం. ఆర్మీ కూడా ఈ సమాచారాన్ని ధృవీకరించింది. మరి ఇది ఇలా ఉంటే పాక్ రక్షణ మంత్రి మేము రాత్రి వేళ కాబట్టి ఏం స్పందించలేదు, అదే వెలుతురు ఉంటే ఖచ్చితంగా మంచి జవాబు ఇచ్చేవాళ్ళమని ఇలా అనటంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఓ లైక్ వేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.